నేనేం చేయలేదు, నేనేం చేయలేదు, నాకేం తెలియదు. నేనేం చేయలేదు. ఆటో, ఆటో. డాక్టర్, ఇదిగోనండి డబ్బు, తొందరగా ఆపరేషన్ చేయండి.
ఇంత డబ్బు ఎలా సంపాదించామమ్మా?
అది ప్రభు వాళ్ళ సిస్టర్ ఊరు నుంచి వచ్చింది, ఆవిడిచ్చింది. తొందరగా ఆపరేషన్ చేయండి సార్.
ఎప్పుడో ఏర్పాటు చేశాం. అదిగో థియేటర్ తీసుకెళ్తున్నారు.
ఏం చెప్పావు? అవును, ఆపరేషన్ బాగా జరిగిందంట. ఉండు, ఈ శుభవార్త మన చెప్పేసి వస్తాను, వెళ్ళు. చంపేశావే.
గంగమ్మ గారు, పెద్దయ్య గారు గుండెపోటుతో చనిపోయినారు. తమని వెంటనే తీసుకురమ్మన్నారు అమ్మగారు.
గుండె పోటుతనా?
I'm crime inspector Kalicharan. నాన్నగారి మరణానికి చింతిస్తున్నాను. మీతో పర్సనల్గా ఒక నిమిషం మాట్లాడాలి. Please come along. నాన్నగారిది సహజ మరణమని అనిపించడం లేదు. డాక్టర్ కూడా ఇదే అనుమానం ఉంది. సో బాడీని పోస్ట్ మార్టం చేయాలి.
నాన్ సెన్స్. మా నాన్నగారి నగరంలో ఎంత గొప్పవారో తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు. కావాలంటే డిఎస్పీ ఫోన్ చేసి.
Don't get excited. గొప్పవారైనంత మాత్రాన మర్డర్ చేయబడరని సిద్ధాంతం ఏం లేదు. I got SP's orders. మీ పరిస్థితి అర్థం చేసుకోగలను. 10 మందిలో ఈ విషయం చెప్పకూడదనే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను. శవయాత్ర మామూలుగా జరగనివ్వండి. శ్మశానంలో ఎవరికీ తెలియకుండా బాడీని స్వాధీనం చేసుకుంటాం. Look, don't disturb the body. మళ్ళీ కలుద్దాం. చూద్దాం. భూమి గుండ్రంగా ఉందని నమ్మినవాడిని నేను.
Excuse me inspector.
Gangamma గారు, అమ్మగారు పిలుస్తున్నారు.
గంగా, ఈ పరిస్థితిలో మమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళకమ్మా. ఇంటి వ్యవహారాలు చూసే ధైర్యం నేను రాజా పోగొట్టుకున్నా. ఇక మిగిలింది మంజు. దానికా వయసు లేదు. పెళ్లి జరక్కపోయినా ఈ ఇంటి కోడలుగా నువ్వే ఆ బాధ్యత తీసుకోవాలమ్మా. రాజా భోంచేసి 2 రోజులైంది. వాణ్ణి ఓదార్చే ధైర్యం శక్తి నీకొక్కదానికే ఉందమ్మా.
పుట్టిన ప్రతి మనిషి పోక తప్పదు. కానీ నాన్నగారిని హత్య చేశారన్న నిజాన్ని నమ్మలేకపోతున్నాను.
చీమకు కూడా హాని చేయని ఆయన ఎన్ని గుండెలుంటే ఆయన గెస్ట్ హౌస్కొచ్చి ఆయన్నే చంపుతారు. ఎవరో తెలుసుకునేదాకా నా కంటికి నిద్ర రాదు, నాకు ఆకలి ఉండదు. గంగా, నువ్వు భోంచేసావా?
ఆకలి నాకు కొత్త కాదు, కానీ ఇంట్లో ఉన్న ముగ్గురిని దాని నుంచి కాపాడలేకపోతున్నాను.
I'm sorry Ganga, మనిద్దరం కలిసి భోంచేద్దాం. సాధారణంగా ఆ టైంలో నాన్నగారి గెస్ట్ హౌస్కి వెళ్ళేది ఆడవాళ్లే. ఒకవేళ డబ్బు కోసమే హత్య చేసుంటే డబ్బు పోయిండాలి. అదే ఇంకా తెలియలేదు.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకి గండ నుంచి తప్పించుకున్నావు.
ఒరే ప్రభు, నీది రాజవైద్యం రా. ఏసీ రూములు, చికెన్ సూపులు, ఆహాహా, ఏ నర్సులు, ముఖం కరగడానికి ఓ నర్సు, సోపు రాయడానికి ఓ నర్సు, పౌడర్ వేయడానికి ఓ నర్సు. డబ్బు ఉండాలి గాని ఓ నెల ఎక్కడికొచ్చి తొంగుంటే బాగానే ఉంటావురా.
అయ్యగారు ఏం చేశారు తెలుసా? బాగా బిర్యానీ తిని ఎవరో పేషెంట్ బెడ్ మీద పడుకున్నాడు. నర్సు వచ్చి మోషన్ పోవటానికి సబ్బు పెట్టేటప్పుడు లేచాడు.
చెప్పకరా.
అవును, ఈ వైద్యానికి చాలా ఖర్చే ఉంటుంది కదా, ఎలా కట్టారు?
బాగా అడిగావులే, దెబ్బలు తగలగానే తీసుకొచ్చి అంబులెన్స్ లో పడేసి
డాక్టర్తో ఆపరేషన్ కోసం పోరాడి
డబ్బు కోసం ఎక్కడెక్కడో తిరిగి
మిమ్మల్ని కాపాడింది ఎవరనుకుంటున్నారు? చిలక. ఏమి చిలక, నీ బావ కోసం ఇంత చేసి ఒక్క మాట కూడా మాట్లాడవేంటి? ఓ, మొగుడికి చేసిందే కదా, బయటికి చెప్పడం దేనికి అనుకుంటున్నావా?
చిలక, నువ్వు?
అమ్మయ్యా, ఇప్పటికైనా మీకు చిలక విలువ తెలిసింది. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ డిశ్చార్జ్ గురించి మాట్లాడాలి. వస్తానా?
నిన్నేం చేయం, స్టేషన్కి తీసుకెళ్లి నాలుగు ప్రశ్నలు అడుగుతాం. ఎక్కు ఎక్కు.
మీరెప్పుడు వచ్చారు ఇన్స్పెక్టర్?
మిస్టర్ రాజా, పోస్ట్ మ్యాన్ రావడానికి టైం ఉంటుంది, కానీ పోలీసులు రావడానికి టైం ఉండదు. మీ అమ్మగారు లేరుగా? మేము అనుమానించినట్టే మీ నాన్నగారి మర్డర్తో ఒక స్త్రీకి సంబంధం ఉంది.
ఎలా చెప్పగలుగుతున్నారు?
గెస్ట్ హౌస్ పరిశీలించిన తర్వాత తేలింది ఏమిటంటే, మీ నాన్నగారిని చూడడానికి ఒక స్త్రీ వచ్చింది, అక్కడే స్నానం చేసింది. ఎలా తెలిసిందంటే, సోప్ మీద స్త్రీ తల వెంట్రుకలు దొరికాయి, విస్కీ గ్లాసెస్ మీద ఫింగర్ ప్రింట్స్ దొరికాయి.
అయినా మీకు దొరికిన ఆధారాల వల్ల వచ్చిన అమ్మాయే చంపిందని ఎలా చెప్పగలుగుతున్నారు ఇన్స్పెక్టర్?
చూడ్డానికి వచ్చిన వాళ్ళైతే పారిపోరు, పోతూ పోతూ ఓ చెప్పు వదిలిపోరు. గెస్ట్ హౌస్ గేట్ దగ్గర ఓ స్త్రీ చెప్పు కూడా దొరికింది. ఎవరి పిల్ల? పని పిల్ల?
తెలియకుండా మాట్లాడకండి. ఆ అమ్మాయి ఇంటికి కాబోయే కోడలు.
పని పిల్ల అయితే కోడలు కాకూడదా? ఈ చెప్పేసుకుని చూడు,
ఇది నాది కాదు.
వేసుకుని చూడు.
ఇన్స్పెక్టర్, ఆ అమ్మాయికి హత్యకి ఏ సంబంధం లేదు.
ఆ సంగతి చెప్పాల్సింది నేను. చూడండి, సరిగ్గా సరిపోయింది.
మా అనుమానాలు ఎప్పుడూ తప్పవు.
ఇప్పుడు మాత్రం మీ అనుమానం తప్పే. చూడండి, నా కాలికి కూడా సరిగ్గా సరిపోయింది.
కాబట్టి మీ అనుమానం నిజం కావాలంటే 7వ నెంబర్ చెప్పులు తొడిగే వాళ్ళందరూ హంతకులై ఉండాలి.
ఓకే, వెళ్తున్నాను, కానీ మళ్ళీ వస్తాను. ఆ రోజు నా అనుమానం నిజమని నిరూపించే సాక్ష్యంతో సహా వస్తాను. <laughs> See you, bye.